దళితుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర sc సెల్ అధ్యక్షుడు సుధాకర్ బాబు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వానికి ఓటు వేయలేదని కారణంతో టీడీపీ నేతలు ఇళ్లపైకి వెళ్లి దాడులు, ఆస్తులను తగలపెట్టడంతో పాటు మహిళలపై వేధింపులకు గురి చేయడం దారుణమని ఆయన ఆరోపించారు. కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలోని బొమ్మిరెడ్డిపల్లెలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కొన్ని కుటుంబాలను గ్రామం నుండి వెలివేయడం జరిగిందని, దీనిపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ దృష్టికి తీసుకొచ్చామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో పాటు ఇలాంటి దారుణాలు చేయడం హేయమైన చర్య అని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను శ్రీదేవి గారిని కలిశాను. అలాగే బాధిత కుటుంబాలను కూడా కలిశాను. గ్రామంలో జరిగిన విషయాలన్నింటినీ పార్టీ వైపు నుంచి తెలుసుకున్నాం. తీవ్రమైన దారుణమైన అన్యాయం జరుగుతుంది. ఎస్సీ మాదిపల్లి మీద ఓ రౌడీ షీటరు, కరుడుగట్టిన రౌడీ షీటరు, ఆ రౌడీ షీట్ ఓపెన్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఎన్నికల ఫలితాలు వచ్చిన సాయంత్రం నాలుగు ఐదు గంటలకే ఎస్సీ మాదిపల్లి మీద పడి ఆడవాళ్లను చెరబట్టే కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ కుటుంబ సభ్యులు అడ్డుకున్నప్పుడు జరిగినటువంటి సంఘటన. చట్ట ప్రకారం ఆ సంఘటనకు సంబంధించి ఎవరెవరు సంఘటనలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఖచ్చితంగా చట్ట ప్రకారమైన చర్యలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు అడ్డం కాదు. కానీ ఆ తదుపరి జరిగిన సంఘటనలు గడ్డి మామూలు తగలబెట్టారు. ఏ విషయాలకు సంబంధం లేని అమాయకులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇళ్ల మీద పడి ధ్వంసం చేశారు, వాహనాలు తగలబెట్టారు, కనీసం గ్రామంలోకి అడుగు పెట్టకుండా భయభ్రాంతులు చేశారు. ఇటు పక్కనేమో సంఘటనకు సంబంధం లేని ఆస్ట్రేలియాలో ఎక్కడో చదువుకునే పిల్లాడిని కేసులో పెట్టారు. ఓ సచివాలయంలో ఎలక్ట్రికల్ ఉద్యోగంగా పనిచేస్తున్న ఓ అమాయకుడిని కేసులో పెట్టారు. పండు ముసలివారిని కనీసం మంచం మీద నుంచి లేవలేని వాడిని కేసులో పెట్టారు. ఎనభై రోజుల పాటు అక్రమంగా జైల్లో పెట్టారు. అయినా కూడా శ్రీదేవి గారు, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతో సహనముని సమన్వయాన్ని పాటించారు. మిత్రులారా, నేను ఒక సంఘటన మీకు గుర్తు చేస్తాను. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అధికారంలో ఉండినప్పుడు స్వయానా శ్రీదేవమ్మ గారి యొక్క భర్త అనగా నారాయణ రెడ్డి అని అతి దారుణంగా చంపితే ఆనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే మరి నిజంగానే శ్రీదేవమ్మకు కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఫ్యాక్షన్ భావాజాలం ఉండుంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో వారే ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఏ ఒక్క సంఘటన అయినా చేశారా? ఏ ఒక్క రోజైనా తన యొక్క అనుచరులను ఉసిగొలిపారా? ఎక్కడైనా హింసాత్మకమైన చర్యలు జరిగినాయా? జరగనప్పుడు వారి వ్యక్తిత్వానికి అది ప్రతీకగా మేము చెబుతున్నాం. రాంభూపాల్ రెడ్డి అన్నకు కూడా పూర్తిగా గ్రామం మీద అవగాహన ఉంది. ఈ జిల్లాలో ఏ ఒక్కరిని అడిగినా అది పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామం. లోకల్ బాడీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, ఏ ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎప్పుడూ ఉంటూనే వచ్చింది, మెజార్టీ తెచ్చుకుంటూ వచ్చింది. ఆ అక్కసుతో వాళ్ళ అధికారంలోకి రాష్ట్రంలో వచ్చారని మాదిగపల్లి మీద మారణకాండ సృష్టించారు. మాదిగపల్లి మీద పడి ఆడవాళ్ళని చెరబట్టే కార్యక్రమం జరుగుతున్నప్పుడు అమాయకులైన వాళ్ళు, పేదవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా ఉండటం తప్ప ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఎస్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా ఉండకూడదా? అంటే మీరు అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దళితులను ఊచకోత కోసే కార్యక్రమం చేయాలని ప్రయత్నాలు జరిగితే ధైర్యవంతులు అడ్డుకున్నారు. ఆ సంఘటనని జరిగింది. మళ్ళీ నేను పునరుద్ఘాటిస్తున్నాను, ఆ సంఘటన ఏ ఒక్కరూ ఈ సభ్య సమాజంలో ప్రజాస్వామ్యంలో ఎవ్వరూ స్వాగతించటం లేదు, పూర్తిగా ఖండిస్తున్నాం. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలో లేదా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసిన కాలంలో పూర్తిగా రాయలసీమని సస్యశ్యామలం చేశారు. సాగునీటితో పూర్తిగా నేలను తడిపే కార్యక్రమం జరిగింది. కానీ ఈ రోజున తెలుగుదేశం పార్టీ నెత్తుటి ఏర్లు పాటించే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు మీకు కక్ష? రాయలసీమ అంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా పూర్తిగా ప్రాబల్యం ఉన్న జిల్లాలలో మీరు ఈ విధంగా భయభ్రాంతులు చేస్తే ఎక్కడైనా ఈ భారతదేశంలో రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో దళితులను గ్రామ బహిష్కరణ చేసే హక్కు మీకు ఎవరిచ్చారని అడుగుతున్నాం. పోలీసులు పూర్తిగా ఎందుకు చర్య తీసుకోలేదని అడుగుతున్నాం. నిజంగానే అలాంటి పరిస్థితులు ఘర్షణలు మళ్ళీ పునః వచ్చే కార్యక్రమం ఉండి ఉంటే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు రక్షణ కల్పించలేదు? మీరే అధికారంలో ఉన్నారు కదా, మరి ఇంకొక సంఘటన జరగకుండా పూర్తిగా రక్షణ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని పోలీసు వారు ఎందుకు చేయలేదని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పని చేయకుండా ఎనిమిది నెలల కాలం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబాలు మొత్తాన్ని గ్రామంలోంచి వెలేశారు, గ్రామ బహిష్కరణ చేశారు. మూడు వందల ఎకరాల పైచీలకు భూమి ఈ రోజున బీడు భూమిగా మారిపోయింది.
చదువుకునే పిల్లలకు చదువు పోయింది. బాలింతలు, వికలాంగులు పూర్తిగా ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ ఒక్క పథకాలను పొందలేకపోతున్నారు. చిట్ట చివరికి మిత్రులారా, రేషన్ బియ్యాన్ని కూడా తీసుకునేదానికి ఈ రోజున అవకాశం లేకుండా పోయింది గ్రామంలో. ఎందుకు ఈ వివక్ష? ఏమిటి దారుణం? ఓ తప్పుడు సంఘటన జరిగింది, ఓ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. కేవలం మీ వాడి యొక్క దురహంకారంతో, మీ వాడి యొక్క దౌర్జన్యకాండతో, మీ రౌడీ షీటరు దళిత మాదిగపల్లి మీద పడి దారుణమైన అఘాయిత్యం చేస్తుంటే అడ్డుకున్నారు, ప్రాణాలను అడ్డం పెట్టి పోరాడారు. దాని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని మేము అడుగుతున్నాం. ఇప్పటికే మీరు జైలుకు పంపారు, లేదు మీరు ఛార్జ్షీట్ వేసిన తర్వాత మళ్ళీ శిక్ష జడ్జి గారు వేస్తారు, చట్టం తన పని తను చేస్తుంది. కానీ గ్రామం నుంచి విలేశ కార్యక్రమం ఎక్కడుందని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజున నేను, శ్రీదేవమ్మ గారు, గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారు, సతీష్ గారు నలుగురం కూడా ఎస్పీ గారిని కలిసాం. వారు చాలా సానుకూలంగా స్పందించారు.
జరిగింది. మేము ఎస్పీ గారి దగ్గరికి పోయి బొమ్మిరెడ్డిపల్లె ఆ గ్రామంలో ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఇన్సిడెంట్ జరిగిన వాళ్ళ నుంచి ఊరి బయట ఉండే వాళ్ళందరినీ కూడా కేసులో ముద్దాయిలుగా ఉండే వాళ్ళను ఓకే, ముద్దాయిలకు ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళని కూడా ఊర్లో లేకుండా ఉండడం అనేది చాలా ఇబ్బంది అయిన పరిస్థితి. అర్థం ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి ఎవరెవరికైతే ఇన్వాల్వ్మెంట్ లేదో, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళను కూడా మనం కూడా వాళ్ళని పోమని చెప్పాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఆల్రెడీ రిమాండ్ అయిపోయింది. రిమాండ్లో నుంచి ముద్దాయిలందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళకు కూడా బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే కేసులో ఇన్వాల్వ్మెంట్ లేకున్నారో వాళ్ళకందరికీ కూడా పంపించమని ఎస్పీ గారిని ఈరోజు కోరడం జరిగింది. ఎస్పీ గారు ఖచ్చితంగా పంపిస్తాం, ఫ్రైడే కొంతమందిని విడుదల వారీగా మందిని ఊళ్ళోకి పంపించేటట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఎస్పీ గారి మాటల మీద మాకు కూడా నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా పంపిస్తారనే ఆశాభావం, ఖచ్చితంగా ఎస్పీ గారు ఖచ్చితంగా పంపిస్తారనే ఆశతో మేమందరం కూడా ఉండడం జరుగుతుంది. వాళ్ళని తొందరలోనే ఫ్రైడే నుంచి పంపించడం జరుగుతుందని ఎస్పీ గారు చెప్పడం జరుగుతుంది.
స్టేటు ఎస్టీ విభాగ అధ్యక్షుడు మన సుధాకర్ అన్న ఎక్స్ ఎమ్మెల్యే ఈరోజు రావడం జరిగింది. బొమ్మిరెడ్డిపల్లి విషయంలో సుమారుగా దాదాపుగా మర్డర్ జరిగి ఆరు ఆరు నెలల ఏడో నెల అవుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా శిక్ష అనుభవించి ఎవరైతే కేసులో ఉన్నారో వాళ్ళంతా కూడా శిక్ష అనుభవించి రావడం కూడా జరిగింది. ఈరోజు ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళను కూడా ఆ రోజు తొమ్మిదో తేదీ అంటే జూన్ తొమ్మిదో తేదీ నాడు ఏనాడైతే ఆ హత్య జరిగిందో అప్పుడు ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళంతా కూడా బయటికి రావడం జరిగింది. అప్పుడు చాలా ఇష్యూస్ అవుతాయని చెప్పేసి మీరు రెండు రోజులు బయట ఉండండి అని చెప్పేసి పోలీస్ అంతా ఆ రోజు చెప్పడం వలన బయటకు రావడం జరిగింది. తల్లులు పిల్లలు చంటి బిడ్డలతో తీసుకొని ఆ రోజు బయటకు రావడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటికీ ఎవరైతే మరి దాంట్లో శిక్ష ఉన్నారో వాళ్ళంతా కూడా అనుభవించి వచ్చినా కూడా ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళని ఊర్లోకి పొలిమేర కూడా దాటని పరిస్థితిలో ఈరోజు బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో ఎస్సీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి, మరి బీసీలు అయితేనేమి వీళ్ళంతా కూడా బయట ఉన్న పరిస్థితులు ఈరోజు. మేము కూడా చాలాసార్లు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళని ఖచ్చితంగా పంపిస్తాము ఊరికి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు ఇంకా సమయము ఎక్కువ సమయం అయినందుకు వాళ్ళంతా కూడా వాళ్ళ బాధలు, వాళ్ళ మహిళల బాధలు, చంటి బిడ్డల బాధలు, ఒకరొకరు చోట తల్లి వేరు, తండ్రి వేరు, పిల్లలు వేరు అయిపోయే లోపల చాలా బాధతో వాళ్ళంతా కూడా మళ్ళీ కూడా అందరూ మొరపెట్టుకోవడం వలన మేమంతా కూడా మళ్ళా జగనన్నకి చెప్పుకోవడం తర్వాత జగనన్న ఎస్టీసీల అన్నకి పంపించి స్టేట్ నుంచి సుధాకర్ అన్నను పంపించి ఈరోజు మళ్ళీ ఒక రిప్రజెంటేషను అన్న ద్వారా రాంపాల్ రెడ్డి అన్న మేము అందరము కలిసి ఈరోజు ఎస్పీ గారిని కలిసి మళ్ళీ కూడా ఇవ్వడం జరిగింది. రేపు నాలుగో రేపు శుక్రవారము ఫోర్ డేస్ అయిన తర్వాత చూసి విడతవారుగా పంపించేసే ఏర్పాటు చేస్తామని చెప్పేసి సానుకూలంగా ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇంకా నాలుగు రోజులు రేపు ఫ్రైడే వరకు చూసి వాళ్ళకి న్యాయం చేస్తారు ఎస్పీ గారు అని చెప్పేసి మేము కోరుతున్నాము. ఈరోజు జరిగినదంతా కూడా ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.